Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో కుక్కర్లో పిండితో జంతికలను క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈసారి సంక్రాంతికి మీరు కూడా ఇలా కుక్కర్లో పిండితో జంతికలను ట్రై చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ జంతికలు మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు మినపప్పును తీసుకోండి. ఈ మినపప్పును శుభ్రంగా 3-4 సార్లు కడిగి మళ్ళీ వాటర్ వేసి 2-3 గంటలు నానబెట్టుకోండి. 3 గంటల తర్వాత మనకి మినపప్పు బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ నీటిని వంపి మళ్ళీ ఒకసారి కడిగి ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి ఈ మినపప్పును వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2.5 కప్పు నీళ్ళని వేసుకోండి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత కుక్కర్పై మూత పెట్టి కుక్కర్ను స్టవ్ పై పెట్టి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఇలా 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం ఒక పెద్ద ప్లేట్ని తీసుకుని 3.5 కప్పులు బియ్య పిండిని తీసుకోండి. నేను ఇక్కడ పొడి బియ్య పిండిని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వామును తీసుకుని ఇలా చేతిలో వేసుకుని బాగా నలుపుకొని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వెన్నను వేసుకోండి. ఇప్పుడు ఈ వెన్న కూడా పిండికి పట్టేటట్లు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకు మినప్పప్పు బాగా ఉడికిపోయింది. ఈ మినపప్పు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిలో వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకోండి. ఎక్కువ వాటర్ పట్టవండి. చూసుకుని అవసరమైనన్ని వాటర్ని వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు జంతికల గొట్టాన్ని తీసుకుని దానికి ఆయిల్ని అప్లై చేసుకోండి. చూడండి, ఇలాంటి ఒక ప్లేట్ని తీసుకుని ఇందులో వేసుకోండి. ఇప్పుడు పిండిని తీసుకొని ఈ జంతికల గొట్టంలో వేసుకోండి. తరువాత ఇలా మూతను దీనిపై పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకోండి. ఇప్పుడు జంతికలను ఎలా వేస్తానో చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక చిల్లులు గంటె తీసుకుని దానికి ఆయిల్ని అప్లై చేసుకొని దాని మీద ఇలా తిప్పుకొని ఇలా కట్ చేసుకోండి. ఇలా ఒక ప్లేట్కి ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా అన్నీ చేసి పెట్టుకోండి. చూడండి, చాలా ఈజీగా పడిపోతున్నాయి కదా. ఇలానే ప్లేట్ మీద కూడా చేసి పెట్టుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి.
ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్ని కాగనిచ్చి ఆయిల్లో వేసుకోండి. చూడండి, చాలా ఈజీగా ప్లేట్లో నుంచి తీసివేసుకోవచ్చు. లేదంటే మీరు కవర్కి ఆయిల్ని అప్లై చేసుకొనైనా వేసి పెట్టుకోండి, లేదంటే మీరు ఆయిల్లో డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు. రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇలానే మిగతా పిండి అంతటిని కూడా చేసుకోండి. అంతేనండి, మనకి కుక్కర్లో క్రిస్పీగా మినప జంతికలు రెడీ అయిపోయాయి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.